చదువుకోకముందు కాకరకాయ, చదువుకున్న తర్వాత కీకరకాయ అన్నట్లుగా ఉందట రాజకీయ వ్యూహకర్తల తీరు. ప్రజలకు నేతలను దూరం చేస్తూ, జనం మూడ్ను తామే సెట్ చేస్తూ ఎన్నికలను శాసిస్తున్నారు. ఇప్పుడు పొలిటికల్ మార్కెట్లో వీరికున్న డిమాండ్ అంతా ఇంతా కాదు. రాజకీయాల్లో తలపండిన నేతలు కూడా వీరి సలహాల కోసం అర్రులు చాస్తున్న పరిస్థితి. ఏం వ్యూహకర్తలు లేకుంటే రాజకీయాలు చేయలేరా? ఎన్నికల్లో గెలవలేరా? ప్రజల ఆదరణ పొందలేరా? అసలు సెఫాలజిస్టులు ఎందుకంత ఫేమ్ అయ్యారు?
రాజకీయ వ్యూహకర్త ఇంగల పీసులో ఇలాంటి పీసులను సెఫాలజిస్టులు అని అందరు. వీళ్లే ఇప్పుడు రాజకీయ పార్టీల తలరాతలను మార్చే విధాతలైపోయారు. మన కర్మకాలి మన ప్రజాస్వామ్యాన్ని శాసించే శాసనకర్తలు కూడా వీరే. పార్టీలన్నీ తమ సొంత బలాన్ని ఏనాడో మర్చిపోయాయి. మంత్రాలకు చింతకాయలు రాలోగాని ఎన్నికల టైంలో సెఫాలజిస్టులు వేసే ఫీట్లే ఓట్లు తెస్తాయన్న మా చెడ్డ నమ్మకం మన రాజకీయ పార్టీల్లో వేళ్లూనుకుపోయింది. దాని ఫలితం తామర తంపర్లుగా ఇలాంటి వ్యూహకర్తలు దేశవ్యాప్తంగా పెరగడం. గల్లీకో దుకాణం తెరిచి నాలుగైదు కంప్యూటర్లు పెట్టుకుని పది పాతిక మందిని చేర్చుకుని ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీలంటూ పేర్లు పెట్టుకుని రాజకీయాలను తెర వెనుకుండి నడిపిస్తున్నారు. అచ్చు ఈ రీల్ సీన్లానే రియాలిటీలోనూ నడుస్తుంది. ఎదుటి పార్టీ బలాలు బలహీనతలు తెలుసుకోవడం, తమకు ప్యాకేజీ ఇచ్చిన పార్టీల బలహీనతలు కప్పిపుచ్చడానికి సోషల్ మీడియాను వాడుకోవడం, ప్రజల మధ్య కులాలు మతాలు పేరుతో తప్పుడు పోస్టులు పెట్టించడం, కొన్ని ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి వాటిల్లో పోస్టులు పెడుతూ అవి ఫలానా రాజకీయ పార్టీ వారే పెట్టారు అనేలా ప్రజలను నమ్మించి వారి మైండ్ సెట్ను కూడా సెట్ చేయడం వీళ్ల పని. ఇప్పుడు రాజకీయ వ్యూహకర్త అనిపించుకోవడం ఒక ట్రెండ్గా మారింది. సర్వేల పేరుతో ఫలానా ఎమ్మెల్యే ఎంపీ బలహీనంగా ఉన్నారంటూ వారిలో ఒక అభద్రతా భావాన్ని క్రియేట్ చేస్తుంటే ఎన్నికల్లో సీటు కాపాడుకోవడానికి వారంతా పార్టీ అధినేతల చుట్టూ కాకుండా వ్యూహకర్తల చుట్టూనే తిరగడం ఇప్పుడు ఆనవాయితీగా మారింది. రాజకీయ వ్యూహకర్తల వ్యూహంలో పార్టీల అధినేతలు కూడా చిక్కుకుపోయారిప్పుడు. సొంత బలాన్ని సొంత వ్యూహాన్ని మర్చిపోయి వ్యూహకర్తలపైనే మెజార్టీ పార్టీలు ఆధారపడే పరిస్థితికొచ్చింది. దశాబ్దాల నుంచి తాము నడుపుతున్న రాజకీయం కన్నా, తాము వేసిన ఎత్తుల కన్నా, ప్రత్యర్థుల్ని చిత్తు చేసిన వ్యూహాల కన్నా సెఫాలజిస్టులే ఎక్కువనే భ్రమంలోకొచ్చేశాయి ప్రధాన పార్టీలన్నీ. ఇలాంటి ట్రెండ్ను సృష్టించిన వారిలో మొదటి వ్యక్తి ప్రశాంత్ కిషోర్. నేతలందరికీ ఈయనే పొలిటికల్ డెమీ గాడ్. గుజరాత్లో మోదీ అధికారంలోకి వచ్చేందుకు ఈయనగారి ఘనతే ఉందన్న ప్రచారంతో ఆల్ పార్టీస్లో పీకేకు డిమాండ్ పెరిగింది. ఈయన ఆధ్వర్యంలో సృష్టించబడ్డ కంపెనీనే I-PAC, Indian Political Action Committee. ఇప్పుడు ఐప్యాక్ లేని రాష్ట్రం లేదు. ఐపాక్తో టైఅప్ పెట్టుకొని పార్టీ లేదు. కోట్ల రూపాయల ప్యాకేజీలిస్తూ పీకేను హైర్ చేసుకునేవి పార్టీలు. పీకే గారి ఆధ్వర్యంలో పనిచేసిన శిష్యగణమే ఇప్పుడు దేశవ్యాప్తంగా పాతుకుపోయింది. ప్రస్తుతం పీకే ఐపాక్లో లేకున్నా ఆయన సలహాలు సూచనల కోసం వెంపర్లాడే పార్టీలు కోకొల్లలు. ఉచిత సలహాలంటాం గాని ఈయన సలహా ఉచితం కాదు. ఊ అన్నాడంటే కోట్ల ప్యాకేజ్ ఆయన ముందు పెట్టాల్సిందే. రాబిన్ శర్మ, సునీల్ కనుగోలు లాంటి వారంతా ఇప్పుడు పొలిటికల్ ఇండస్ట్రీలో బాగా డిమాండ్ ఉన్న వ్యూహకర్తలు. ఒకప్పుడు అన్ని పార్టీలకు బ్యాక్ అండ్ టీం ఉండేది. టీడీపీ, కాంగ్రెస్ ఇలా ప్రతి పార్టీకి రీసెర్చ్ వింగ్, లైబ్రరీ, రిపోర్ట్లిచ్చే పార్టీ వర్కర్స్ ఉండేవారు. ఇప్పుడు వ్యూహకర్త పేరుతో అవుట్ సోర్సింగ్ ఇస్తున్నారు. నాడు పార్టీ క్యాడర్ కష్టపడేది. ఇప్పుడు ఐఐటి లాంటి పెద్ద పెద్ద చదువులు చదివిన వారు సెఫాలజిస్టులవుతున్నారు. ఏపీలో జగన్ సర్కార్ అధికారంలోకొచ్చిందంటే పీకే గారి సలహా పుణ్యమే అట. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకొచ్చిందంటే సునీల్ కనుగోలు మహత్యమేనట. ప్రధాని మోదీ రెండుసార్లు అధికారంలోకి రావడానికి, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ రూలింగ్కు, తమిళనాడులో స్టాలిన్ ప్రభుత్వం కొలువుదీరడానికి, ఢిల్లీలో ఆప్ ప్రభుత్వం రావడానికి, ఇలా ఒక్కటేంటి యావత్ భారతావనిలో ఏ పార్టీ అయినా అధికారంలోకి రావడానికి ప్రధాన కారకులు ఈ వ్యూహకర్తలే అట. వారి సోషల్ మీడియా టాలెంటేనట. ప్రజలు ఓట్లేస్తే కాదట. ఆయా పార్టీల అధినేతలు ప్రజల్లో తిరిగితే వచ్చిన ఫలితం కానే కాదట. ఓన్లీ వ్యూహకర్తల వ్యూహాలతోనే అధికారంలోకొచ్చారట. ఇలా వినడానికి, చెప్పుకోవడానికి మనబోటి సామాన్యులకు విడ్డూరంగా అనిపించినా పార్టీలు మాత్రం ఇదే సత్యమని నమ్ముతున్నాయి. ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో మోదీకి సోషల్ మీడియా వ్యూహకర్తగా వ్యవహరించారు పీకే. కానీ గుజరాత్లో మూడుసార్లు, కేంద్రంలో రెండు దఫాలు మోదీ అధికారంలోకొచ్చారంటే కేవలం ఆయన పనితీరు తప్ప పీకే సూచనలు, సలహాలు ఎంత మాత్రం కాదన్నది విశ్లేషకుల మాట. అంతెందుకు, మన ఏపీనే తీసుకుందాం. వైఎస్ జగన్ అధికారంలోకి రావడానికి ఆయన చేసిన కృషి ఏం లేదా? అన్ని వేల కిలోమీటర్ల పాదయాత్ర ఆయన గెలుపులో భాగం కాదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన చేసిన దీక్షలు, ప్రభుత్వంపై ఆయన చేసిన ఆందోళనలు, ప్రజల్లో ఆయన తిరిగిన రోజులు, ఇచ్చిన హామీలు, ఇవేమీ ఇవ్వని ఫలితం జస్ట్ పీకే చేయించిన సర్వేలు, ఇచ్చిన సలహాలు, సూచనలతోనే జగన్ అధికారంలోకొచ్చారా? ఎంత విడ్డూరమో కదా!
ఓకే, జగన్ సంగతి పక్కన పెడితే చంద్రబాబు నలభై ఏళ్ల రాజకీయ అనుభవశాలి, ఎన్నో సంక్షోభాలను తట్టుకొని నిలబడ్డ పొలిటికల్ మేధావి. మరి అలాంటి మేధావి కూడా పీకే సలహాల కోసం ఆవురావురంటున్నారంటే ఏమనుకోవాలి? ఓ స్పెషల్ ఫ్లైట్లో పీకేను స్వయంగా తీసుకొచ్చి మరీ చంద్రబాబుతో కల్పించారు లోకేష్. మూడు గంటల సేపు చంద్రబాబు పీకే మధ్య పొలిటికల్ డిస్కషన్స్ జరిగినట్లు వార్తలొచ్చాయి. అవి సోషల్ మీడియాలో కూడా పెద్ద వైరల్ అయ్యాయి. అంటే చంద్రబాబుకు జనసేనతో వచ్చే పొత్తు లాభం కన్నా పీకే ఇచ్చే సలహాలే పార్టీని గెలిపిస్తాయా? పైగా ఇప్పుడు పీకే చేసిన కామెంట్స్ కూడా రాజకీయంగా పెద్ద దుమారం రేపుతున్నాయి. చంద్రబాబుతో ఎలాంటి పొలిటికల్ డీలింగ్స్ లేవన్న పీకే ఏపీలో జగన్ రాజకీయ పతనం ప్రారంభమైందని, why not one seventy five కాదు, గతంలో వచ్చిన నూట యాభై ఒక్క సీట్లు కూడా రావని చెప్పడం వెనక పీకే వ్యూహం లేదంటారా? భవంతుల్లో కూర్చుని బటన్లు నొక్కితే ఓట్లు రావని, కేవలం సంక్షేమ పథకాలతో అధికారంలోకి రావాలనుకుంటే కుదరదని, ఈసారి జగన్ ఓడిపోతున్నాడు, అది కూడా భారీగా ఓడిపోతున్నాడంటూ బిగ్ బాంబ్ పేల్చడం వెనక పొలిటికల్ స్ట్రాటజీ లేదంటారా? మాటలు వింటుంటే ఓ సెఫాలజిస్ట్గా లేవు, ఓ రాజకీయ నాయకుడు మాట్లాడుతున్నట్టే ఉంది. జగన్ ఓడిపోతారు అంటోన్న పీకే ఎందుకు ఓడిపోతున్నాడన్న దానిపై శాస్త్రీయమైన అధ్యయనం అయితే లేదట. పైగా తానెక్కడో దూరంగా ఉన్నానని, ఏపీ రాజకీయాలను ఫాలో కావడం లేదంటూనే జగన్ ఓడిపోతున్నాడు, అది కూడా భారీగా అంటూ చంద్రబాబు కలిసిన తర్వాత ఆయనిలా చెప్పుకొస్తున్నాడంటే అండర్ కరెంటుగా టీడీపీతో ఏదో ఒప్పందం జరిగి ఉంటుందన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఓకే, సంక్షేమ పథకాలే ఓట్లు తేవు. కానీ జగన్ కేవలం సంక్షేమ పథకాలను నమ్ముకుని రాజకీయం చేయడం లేదు. సంక్షేమ పథకాలతో పాటు సోషల్ ఇంజనీరింగ్, సామాజిక సమీకరణ ఉంది. ఎస్సీ, మైనారిటీ, రెడ్డి కమ్యూనిటీ అంతా వైసీపీకి అండగా ఉన్నాయి. పొలిటికల్ పోలరైజేషన్, గ్రామ స్థాయిలో పార్టీని తీసుకువెళ్తూ ప్రత్యర్థుల బలహీనతలను అంచనా కడుతూ ముందుకు వెళ్తున్నారు జగన్. ఈ విషయం పీకే కూడా తెలుసు. కానీ పీకే లాంటి వ్యక్తి జగన్ ఓడిపోతున్నారంటే దాని ప్రభావం తప్పకుండా ఓటర్లపై ఉంటుంది. ముఖ్యంగా అర్బన్ ఏరియాలో ఎడ్యుకేటెడ్ ఓటర్లపై దాని ఎఫెక్ట్ తప్పకుండా ఉంటుంది. టీడీపీకి అడ్వైజర్గా లేనంటూనే అనుకూలంగా మాట్లాడుతోన్న పీకే మాటలను ఇప్పుడు వైసీపీ తీవ్రంగా తప్పుపడుతోంది.
ఇతను తీసేసిన తహసీల్దారు తన్ని ఐపాక్లోంచి తరిమేస్తే అతనికి ఎటువంటి టీము లేకుండా బీహార్లో ఒక రాజకీయ పార్టీ పెట్టి పాదయాత్ర చేసి డిజాస్టర్ అయిపోయి డిస్పోజల్ అయిపోయాడు. ఎవడో కూడా పెట్టుకునేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు లాంటి పనికిరాని వ్యక్తుల దగ్గర ప్యాకేజ్ తీసుకుని డబ్బులు తీసుకుని అతను జ్యోతిష్కం చెబుతున్నాడు. అంటే పీకే చెప్తే ఈ రాష్ట్ర ప్రజలు టూ త్రీ పర్సెంట్ ఓటు మారుతుందేమోనని చెప్పి చంద్రబాబు నాయుడు ఆశ. కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు, ప్రతిపక్ష పార్టీలకు సరైనటువంటి నాయకుడు లేడు, కాబట్టి కేసీఆరే మళ్ళీ అధికారంలోకి వస్తాడని చెప్పి ఇదే పీకే తెలంగాణ ఎన్నికల ముందు చెప్పాడు.
ప్రస్తుతం ఎన్నికలను బిజినెస్గా మార్చేసింది ఈ తరహా సెఫాలజిస్టులు. సక్సెస్ వస్తే వాళ్ల ఘనతగా డబ్బాలు కొట్టుకోవడం, ఫెయిల్ అయితే పార్టీల వైఫల్యంగా చిత్రీకరించడం పరిపాటిగా మారింది. ఒకప్పుడు సర్వేలు, ఎగ్జిట్ పోల్స్ ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబిస్తే ఇప్పుడు ఇలాంటి సెఫాలజిస్టులే ప్రజల మూడ్ను డిసైడ్ చేస్తున్నారు.
రెండు దశాబ్దాల కిందట ఏ పార్టీకి ఏ వ్యూహకర్త లేరు. ప్రతి రాజకీయ పార్టీ జనంతో మమేకమై ఉండేది. సామాన్య ప్రజలు తమ నుంచి ఏం కోరుకుంటున్నారో ఆయా పార్టీల నేతలకు తెలిసేది. పార్టీ పెద్దల సలహాలు, సూచనల మేరకు ఆయా రాజకీయ పార్టీలు ఎన్నికల కురుక్షేత్రంలోకి దిగేవి. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి. అసలు రాజకీయ పార్టీలకు ఎన్నికల వ్యూహకర్తలు అవసరమా?
ఇది సర్వేల యుగం. ఎవరికి టిక్కెట్ ఇవ్వాలి, పొత్తు పెట్టుకోవాలా వద్దా, ఎవరితో పొత్తు పెట్టుకోవాలి, ఇలా అన్నీ సర్వేలే నిర్ణయిస్తున్నాయి. మహారాష్ట్రలో శివసేనతో దీర్ఘకాల ఎన్నికల అనుబంధాన్ని తెంచుకోవాలన్న నిర్ణయానికి బీజేపీ రావడానికి కూడా సర్వేలే కారణమట. ఎన్నికల సర్వేలు తమకనుకూలంగా చేయించుకున్నంత మాత్రాన ప్రజలు ఓట్లేస్తారా అంటే పార్టీలు అదే నమ్ముతున్నాయి. ఎన్నో కొన్ని ఓట్లు తమ వైపు టర్న్ అవుతాయని భావిస్తున్నాయి. పాజిటివ్ టాక్ను పెంచితే ఓట్లు పడతాయని, పాజిటివ్ టాక్ను పెంచుకునేందుకు సర్వేలు దోహదపడతాయని అనుకుంటున్నాయి. ఈ మధ్య జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో Lokpoll, Poll Tracker, Janmat, Telangana Pulse, A B P C Voter వంటి సంస్థలు రాష్ట్రాల్లో టఫ్ ఫైట్ తప్పదని తమ సర్వేల్లో వెల్లడించాయి. అయితే ఆయా సర్వేలన్నీ కాంగ్రెస్ వైపే మొగ్గు చూపుతూ ఫలితాలిచ్చాయి. ఈ సర్వే ఫలితాలను ప్రత్యర్థి పార్టీలు తూర్పారబట్టాయి. అవన్నీ కాంగ్రెస్ చేయించిన ఫేక్ సర్వేలంటూ విమర్శలు గుప్పించాయి. తెలంగాణతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ వంటి రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తుందని లోక్పోల్, పోల్ ట్రాకర్ వంటి సంస్థలు తమ సర్వేల్లో వెల్లడించాయి. ఈ నేపథ్యంలో ఆయా సంస్థల ద్వారా కాంగ్రెస్ పార్టీనే అనుకూల సర్వేలు చేయించుకుని ప్రజల్లోకి వదిలిందని ప్రత్యర్థి పార్టీల లీడర్లు విమర్శలు చేశారు. కాంగ్రెస్ స్ట్రాటజిస్టుగా పనిచేస్తోన్న సునీల్ కనుగోలు కూడా కొన్ని సర్వే సంస్థల ద్వారా అనుకూల రిజల్ట్స్ ఇప్పించి జనాల్లో కదులుతున్నారని పొలిటికల్ సర్కిళ్లలో టాక్ వినిపించింది. ఇటీవల తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ కోసం సునీల్ కనుగోలు వ్యూహాలు రచించారంటూ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఒకవేళ అదే నిజమనుకుంటే సునీల్ కనుగోలుతోనే ఏపీలో కూడా అదే స్ట్రాటజీతో వర్క్ చేపించొచ్చు కదా అన్న చర్చ కూడా వస్తోంది. తొంభయో దశకం నుంచి నాయకులు సర్వేలపై, వ్యూహకర్తలపై ఆధారపడ్డం పెరుగుతూ వచ్చింది. ఇదంతా ఒకప్పుడు తెర వెనుక సాగే కథగా ఉండేది. ప్రశాంత్ కిషోర్ దాన్ని ఇప్పుడు తెర ముందుకు తీసుకొచ్చి పొలిటికల్ కార్పొరేట్ బిజినెస్గా మార్చారు.
ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ ఒక వస్తువు నమ్మినట్టు పీకే తన టీంతో హైపును సృష్టిస్తూ రాజకీయ పార్టీలను, అభ్యర్థులను తన క్లయింట్స్గా చేసుకున్నారు. ఆయన మార్కెటింగ్ చతురతతో పాపులారిటీ సంపాదించుకున్నారు. దీంతో ఇప్పుడు రాజకీయాల్లో ఆయన పేరు మారుమోగుతోంది. అందుకే పీకే మాట్లాడే ప్రతి మాటకు రాజకీయంగా వాల్యూ ఉండేది. కానీ ఇప్పుడు ఆయన మాటకు విలువ తగ్గుతూ వస్తోంది. కారణం గతంలో ఆయనిచ్చిన ప్రిడిక్షన్స్ తప్పుగా తేలడం. ఐదు రాష్ట్రాల ఎన్నికల సందర్భంగా రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని చెప్పి తెలంగాణలో బీఆర్ఎస్ మరోసారి అధికారంలోకి వస్తుందని చెప్పారు. కానీ అందుకు విరుద్ధంగా రిజల్ట్స్ వచ్చాయి. ఇప్పుడిదే విషయాన్ని ఏపీలో వైసీపీ గుర్తు చేస్తోంది. జగన్ పార్టీ ఘోరంగా ఓడిపోతుందన్న పీకే కామెంట్స్ను తీవ్రంగా తప్పుపడుతోంది.
ప్రశాంత్ కిషోర్ కూడా బీహార్లో దిక్కు లేకుండా ఓటమి పాలవుతాడనేటువంటిది కూడా నా గట్ ఫీలింగ్. అలాగే ఈరోజు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లేదా వారితో కలిసి వచ్చేటువంటి ఇతర రాజకీయ పార్టీలు చిత్తుగా ఓడిపోతాయనేటువంటిది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి తాలూకా గట్ ఫీలింగ్. మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడి తాలూకా అభిప్రాయాన్ని తీసుకుంటామా, లేదా ఎక్కడి నుంచో బీహార్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తులు మాట్లాడినటువంటి మాటను తీసుకుంటామనేటువంటిది ప్రజలు ఆలోచన చేస్తారనేటువంటిది ఒకసారి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
ఇదంతా పొలిటికల్ స్టంట్గానే భావిస్తోంది వైసీపీ. ఒకవేళ రాజకీయ వ్యూహాల కోసమే చంద్రబాబు పీకేని కలవాల్సొస్తే అంతా రహస్యంగా జరిగుండేది. కానీ గన్నవరం విమానాశ్రయంలో లోకేష్తో కలిసి పీకే రావడం, దీన్ని మీడియాకు లీక్ చేయడం ద్వారా వైసీపీ కార్యకర్తల్లో టీడీపీ అలజడి సృష్టిస్తూ ఓ రకమైన సైకలాజికల్ వార్ మొదలుపెట్టిందని చెప్పొచ్చు. గతెన్నికల్లో వైసీపీకి పనిచేసిన పీకే ఇప్పుడు తమను గెలిపించడానికొచ్చిన విభీషణుడని టీడీపీ శ్రేణులు భావిస్తోండగా, పీకే టీడీపీని నాశనం చేయడానికి వెళ్లిన శకుని అని వైసీపీ వర్గం అంటోంది. నిన్నటి వరకు వైసీపీకి మిత్రుడుగా ఉన్న పీకే ఇప్పుడు శత్రువయ్యారు. టీడీపీ జనసేన వాళ్లకు నాటి శత్రువుతోనే ఈరోజు స్నేహం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి.
సెఫాలజీ వేరు, పొలిటికల్ కన్సల్టెన్సీ వేరు. ఇది చేయటం లేదు. ఆయన బీహార్లో రాజకీయ నాయకుడిగా తన ప్రయత్నాన్ని తను చేయడానికి పాదయాత్ర కూడా నిర్వహించారు. But I want to tell you, a good coach can never become a good player. ఈయన ఎంతసేపు కూడా పొలిటికల్ కన్సల్టింగ్ చేస్తూ స్ట్రాటజీలు వేసి ఆ రాజకీయ పార్టీలకి ఆ తన అభిప్రాయాన్ని తెలియజేస్తారు తప్ప, ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు రాజు జగన్మోహన్ రెడ్డి గారు గ్యారంటీగా ఓడిపోతారు, ఖచ్చితంగా ఓడిపోతారు అని చెప్పడం అనేది ఆయన విష్ఫుల్ థింకింగ్ కావచ్చు, లేక ఆయన వ్యక్తిగత అభిప్రాయం కావచ్చు. రాజకీయాలను అనేక సంవత్సరాలు బట్టి దగ్గరగా పరిశీలిస్తున్నారు కాబట్టి ఆయన అభిప్రాయం ఆయన చెప్పుండొచ్చు. అది అభిప్రాయం మాత్రమే తప్ప అదేం సెఫాలజీ కాదు.
వాస్తవానికి టీడీపీ కోసం పీకే శిష్యులు రాబిన్ శర్మ, శంతన్ సింగ్ నాలుగేళ్ల నుంచి వ్యూహకర్తలుగా పనిచేస్తున్నారు. బాదుడే బాదుడు, ఇదేం కర్మ మన రాష్ట్రానికి వంటి కార్యక్రమాలు తప్ప పెద్దగా ప్రజాదరణ పొందిన కార్యక్రమాలేవీ వాళ్లు రూపొందించలేకపోయారు. యువగళం పాదయాత్రను కూడా కార్పొరేట్ ఈవెంట్ లాగా మార్చేశారనే విమర్శలున్నాయి. పైగా అది అనుకున్నంత లక్ష్యం కూడా చేరలేకపోయింది. క్షేత్రస్థాయిలో ప్రజలతో సంబంధాలుండే కింది స్థాయి నేతలు, కార్యకర్తలతో పార్టీ అధినేతలు నిత్యం సంబంధాలు కొనసాగిస్తే ప్రజల అవసరాలు, ఆకాంక్షలు తెలుస్తాయి. వాటికనుగుణంగా నిర్ణయాలు తీసుకునే అవకాశాలు పార్టీలకుంటాయి. కానీ ఇప్పుడా పరిస్థితి కనిపించడం లేదు. ఎమర్జెన్సీ తర్వాత కాళ్లకి బలపం కట్టుకుని దేశమంతా తిరిగిన ఇందిరాగాంధీ పంతొమ్మిది వందల ఎనభైలో కాంగ్రెస్ని తిరిగి అధికారంలోకి తీసుకొచ్చారు. ఇందుకు ఆమె ఏ వ్యూహకర్తలను నియమించుకోలేదు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏపీలో ఎన్టీ రామారావు కూడా వ్యూహకర్తల సహాయం లేకుండానే ముఖ్యమంత్రి అయ్యారు. రెండు వేల మూడులో ఎలాంటి కార్పొరేట్ కన్సల్టెంట్ సంస్థల అండ లేకుండానే దివంగత నేత వైఎస్ రాజశేఖరరెడ్డి పాదయాత్ర చేపట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలోకి రావడం వెనుక కూడా ప్రజలు తప్ప ఏ వ్యూహకర్త లేరు. ఒక్క వామపక్ష పార్టీలు మినహా మన దేశంలోని దాదాపు అన్ని ప్రధాన పార్టీలు ఎన్నికల వ్యూహకర్తల సేవలను ఉపయోగించుకున్నాయి, ఇప్పటికీ ఉపయోగించుకుంటున్నాయి. రెండు జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్తో పాటు ప్రాంతీయ పార్టీల్లో కీలకమైన Aam Aadmi Party, Trinamool Congress, T D P, Y S R Congress party కూడా ఎన్నికల వ్యూహకర్తల సేవలను ఉపయోగించుకున్నాయి. ఇక్కడ రాజకీయ పార్టీల వాదన కూడా భిన్నంగా ఉంటోంది. ప్రజలతో ఎంతగా మమైకమైనప్పటికీ ప్రజాభిప్రాయాన్ని తమకు అనుకూలంగా మలచాలంటే ఎన్నికల వ్యూహకర్తలు అవసరమంటున్నారు. మారిన కాలంలో పొలిటికల్ స్ట్రాటజీ అనేది ఒక బిజినెస్గా మారిందన్న వాస్తవాన్ని అన్ని పార్టీలు అంగీకరిస్తున్నాయి. దీంతో ఒక పార్టీని చూసి మరో పార్టీ వ్యూహకర్తలను ఆశ్రయిస్తోంది. గెలుపు తీరాలకు తమను చేర్చాల్సిందిగా కోరుతూ వ్యూహకర్తలతో రాజకీయ పార్టీలు ఒప్పందాలు చేసుకుంటున్నాయి. కానీ కార్యకర్తలు లేని పార్టీలకు వ్యూహకర్తలు ప్రాణం పోయలేరు. కార్యకర్తలను మించిన వ్యూహకర్తలు లేరని పార్టీలు తెలుసుకోవాలి. గ్రామాల్లోని సర్పంచ్ లేదా కార్యకర్తలతో మాట్లాడితే పార్టీ పరిస్థితి అవగాహనలోకి వస్తుంది. దీనికోసం టెక్నోక్రాట్స్ అక్కర్లేదు. వందల కోట్లు పెట్టి వ్యూహకర్తలను కాదు పెట్టుకోవాల్సింది. వంద ఓట్లను ప్రభావితం చేసే కార్యకర్తను పట్టించుకుంటే ఆ పార్టీ తరతరాలు నిలబడుతుందని గుర్తించాలి. ఐప్యాక్ చెప్పినట్టు విని వేర్ల లాంటి కార్యకర్తల్ని, దిగువ స్థాయి నాయకులను విస్మరిస్తే ఎలాంటి ఫలితాలు ఎదురవుతాయో అధినేతలు అర్థం చేసుకోవాలంటున్నారు పరిశీలకులు.